రా వెనకరా.
श्रीमान ऑपरेशन के लिए वन बोर गार्ड आता है। गार्ड बगल चस गार्ड साथी खड़े रहेगा। गार्ड ऐसा है।
ఇది మన ఇందాక ఇచ్చిన కాగితాలు కార్లో ఉన్నాయి. ఎవరి దగ్గర ఉండే ఛార్జ్?
ఇది కిషోర్ కుమార్ గారు అని హోమ్లో ఉండే సార్, ఆయన జాయింట్ సెక్రటరీ.
తర్వాత మెసేజ్ పెట్టారా?
పెట్టండి.
Wireless message.
ఇదేంటి? పెట్టండి సార్, సీజ్ చేసి.
దాదాపు 2 సంవత్సరాల తర్వాత దాదాపు 2 సంవత్సరాల తర్వాత ఇదే ఆఫీసులో మళ్ళా పోస్టింగ్ వచ్చి ఛార్జ్ తీసుకుంటున్నటువంటి తరుణంలో media మిత్రులు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలియజేయడానికి వచ్చిన పురజనులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నా పదవీ విరమణ రోజు కూడా అదే రోజున పోస్టింగ్ ఆర్డర్స్ తీసుకుని ఉదయం పదవీ స్వీకరణ చేసి మధ్యాహ్నం పదవీ విరమణ చేసేటటువంటి పరిస్థితి కలిగింది. దీనికి కారణాలు ఏమైనప్పటికీ కూడా all is well that ends well. Thank you very much. Okay, copy తీసుకుని ఫైల్ పెట్టాను, ఒరిజినల్ ఇచ్చాను
కాదు, ఇది కాపీ ఫైల్.
ఉన్నాను కాబట్టి ఎటువంటి కాంట్రవర్షియల్ ఇష్యూస్ మాట్లాడడం సరికాదు. కాబట్టి పోస్టింగ్ ఆర్డర్స్ వచ్చాయి, జాయిన్ అయ్యాను, అంతవరకే పరిమితం అవుదాం ప్రస్తుతానికి.
పోస్టింగ్ కూడా న్యాయస్థానాలు జోక్యం చేసుకుంటే తప్ప మీకు పోస్టింగ్ రాని పరిస్థితి.
ఎనీవే, ఇన్నాళ్ళు నాతో ఉండి, నాకు తోడుగా ఉండి, ధైర్యం చెప్పి వెన్నంటి ఉన్న మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. నా ఈ 4 సంవత్సరాల ప్రయాణంలో అన్ని ఒడిదుడుకుల్లోనూ నాతో పాటు తోడుగా ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, దేశ విదేశాల్లో ఉన్న శ్రేయోభిలాషులందరికీ నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడిగానే ఉంటాను.
సార్, అంటే సార్,
తర్వాత చెప్తాను.
ఒక యూనిఫామ్డ్ ఆఫీసర్గా యూనిఫామ్తోనే రిటైర్ అవ్వాలన్నటువంటి కల నెరవేరింది అనుకోవచ్చా, లేకపోతే ఇన్నాళ్ళు మీ స్ట్రగుల్?
ఎస్, నెరవేరింది అనుకోవచ్చు. Thank you gentlemen. ఏం పర్వాలేదు, ఒక రోజుకి ఏమైంది?